Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రుద్రాణి అయితే ఏదో రకంగా అందరి ముందు దొంగతనాన్ని అంటగట్టి ఇక రేవతినైతే ఇక అందరి ముందు చూపించాలని ప్లాన్ చేస్తుంది గట్టిగా. ఆ ప్లాన్ని ఇక అవలంబించే దీంట్లో ఇక తన హ్యాండ్ బ్యాగ్లో తన నెక్లెస్ను కూడా వేసేసి కాముగా బయటికి వచ్చేస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఆ మూడ్లో ఉన్న అందరినీ చూస్తూ ఇంకొక 10 నిమిషాల్లో ఈ ఇంట్లో చాలా పెద్ద గొడవ జరగబోతుంది అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అదే టైంలో దానిలక్ష్మి కరెక్ట్గా, కావ్య నీ నెక్లెస్ ఏది పెట్టుకోలేదేంటి, కొత్త నెక్లెస్ అక్క కొనిచ్చింది కదా అనగానే, అవును కదా నెక్లెస్ కొనిచ్చింది కదా, నువ్వెందుకు పెట్టుకోలేదు అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. ఇక వెంటనే నెక్లెస్ని తెచ్చుకుంటాను అత్తయ్య అని చెప్పి లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ నెక్లెస్ కనపడదు. ఇక ఒక్కసారిగా నెక్లెస్ కనిపించట్లేదు అత్తయ్య అని చెప్పి కావ్య అంటూ ఉండగా ఇక వెంటనే రుద్రాణి, అయ్యయ్యో అయ్యయ్యో నెక్లెస్ కనిపించట్లేదా, అదేంటి నువ్వు పెట్టిన చోటే చూసావా లేదా అనగానే, పెట్టిన చోటే చూశాను రుద్రాణి గారు, కనిపించట్లేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఆ మాటలకి ఇక అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉన్న నెక్లెస్ ఎలా మాయమైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక రుద్రాణి అయితే, అదేంటి కావ్య పెట్టిన చోటే నెక్లెస్ లేకపోవడం ఏంటి, ఈ ఇంటికి కొత్తగా ఎవరొచ్చారబ్బా అని చెప్పి ఇక అక్కడే ఉన్న రేవతి వంక ఏరిపారి చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా కావ్యకి అలాగే రాజ్కి అర్థమవుతుంది, కావాలని రుద్రాణి ఇక రేవతి వంక చూస్తుందని అర్థం చేసుకుంటారు. ఈ లోపలే ఇక అక్కడే ఉన్న అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, ఈ ఇంట్లో ఏ నెక్లెస్ పోదు, ఇంట్లోనే ఉంటుంది, కరెక్ట్గా చూసారా అని చెప్పి మళ్ళా అడుగుతుంది. ఇక మరొక పక్క కావ్య, నేను మళ్ళా వెళ్ళి చూసొస్తాను అత్తయ్య అని చెప్పి వెళ్తుంది. ఇక అక్కడైతే కనిపించదు. ఇక వెంటనే రుద్రాణి, ఏంటిది, ఇంట్లో మీ అందరికీ మతిపోయిందా, ఇంట్లో 10 లక్షల విలువైన నెక్లెస్ కనిపించట్లేదంటే, ఇక పెట్టిన చోటే లేదంటే ఈ ఇంటికి వచ్చిన వాళ్ళెవరైనా కాజేసి ఉండొచ్చు. ఇక్కడ నాకెందుకో ఈ స్వరాజ్ వాళ్ళ అమ్మ రాధ కొత్తగా వచ్చింది కాబట్టి తనే తీసి ఉండొచ్చు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా ఇక కోపంతో రగిలిపోతుంది ఇక అపర్ణ అయితే. ఏం మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చిన అతిథి మీద నిందలు వేయడం పాపం రుద్రాణి, అసలు నీకెందుకు ఈ విషయం, నువ్వు పక్కకు వెళ్ళు అనగానే, ఇక అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి, మరి ఎవరూ తీయకపోతే అక్క ఎవరు తీసుంటారు, నెక్లెస్ 10 లక్షలు విలువని చెప్పావు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇక రుద్రాణి, మీరు ఎన్నైనా చెప్పండి, నాకెందుకో ఈ రాధ మీదే అపనమ్మకంగా ఉంది, తన హ్యాండ్ బ్యాగ్లో ఈ నెక్లెస్ కనబడుతుందేమో అనిపిస్తుంది అని చెప్పి చేతిలో ఉన్న నెక్లెస్ని లాక్కుంటుంది. సారీ, హ్యాండ్ బ్యాగ్ని లాక్కుంటుంది. ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న రేవతి అయితే భయపడుతూ భయపడుతూ ముసుగులో నుంచి ఎక్కడ తన ముసుగులోంచి బయటకు వచ్చి ఇక వాళ్ళ అమ్మ ఎదురుగా నుంచోవాల్సి వస్తుందా అని తెగ భయపడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హ్యాండ్ బ్యాగ్ లాక్కొని ఖచ్చితంగా ఇందులోనే ఉంటుంది, ఈ ఇంటికి వచ్చి ముసుగు వేసుకొని ఇక దొంగతనం చేసింది ఈ రాధని అని చెప్పి కావాలని ఇక ఓపెన్ చేసి హ్యాండ్ బ్యాగ్ తెరిచేసి పడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక రుద్రాణి అయితే. ఇక వెంటనే అక్కడి నుంచి సీరియస్గా ఇక హ్యాండ్ బ్యాగ్ దగ్గరికి వచ్చి అపర్ణ చాచి చంప పగల కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా, నెక్లెస్ కనబడట్లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంటికి వచ్చిన అతిథుల మీదేనా ఇలాంటి నిందలు, అయినా ఎవరు అడగమన్నారు నిన్ను? చూడమ్మా రాధా, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ రుద్రాణి ఇంట్లో మనిషిలాగా ఉంటుంది కానీ ఒక ఇంట్లో మనిషిలాగే ప్రవర్తించదు, నువ్వేమీ బాధపడకమ్మా అనగానే ఇక మనసులో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఇక మనసులో అయితే రుద్రాణి చేసిన పనికి లోపల బాధపడుతూనే ఉంటుంది. ఇక రాజు ఒక్కసారిగా వచ్చి, రుద్రాణి అత్త ఏం చేశారు, అసలు మీకు బుద్ధుందా, నెక్లెస్ కనబడట్లేదు అంటే ఇక ఇంటికొచ్చిన వాళ్ళు తీస్తారని నువ్వెలా అనుకుంటున్నావు అనగానే కొంప తీసి ఆ హ్యాండ్ బ్యాగ్లో నువ్వేమైనా పెట్టావా ఏంటి అని చెప్పి అంటుంది ఒక్క పక్కగా వచ్చి కనకం. ఒక్కసారిగా దెబ్బకి ఏం మాట్లాడుతున్నావు కనకం, నేను పెట్టడం ఏంటి నెక్లెస్ అనగానే, మరి అంత కరెక్ట్గా అందులో ఉంటుందని అలా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అలా తీసినట్టుగా ఎందుకు చెప్పావు, నాకెందుకో నీ హ్యాండ్ బ్యాగ్ చెక్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది అని చెప్పి ఇక రివర్స్లో తగులుకుంటుంది కనకం అయితే. ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంటిలో నేనెందుకు దొంగతనం చేస్తాను, నా హ్యాండ్ బ్యాగ్లో ఎందుకుంటుంది అనగానే, నీ హ్యాండ్ బ్యాగ్లోనే ఉండొచ్చు ఏమో, ఇప్పుడు ఇంటికి వచ్చిన అతిథి తీశారని నింద వేశావు, నువ్వు కూడా ఇందాక కావ్య రూమ్లోంచి వచ్చావు కదా, ఒకవేళ నువ్వే కావాలని తీసావో ఏమో కదా అనగానే ఇక స్వరాజ్ అయితే, మా ఎప్పటికైనా కూడా మా మమ్మీ గురించి ఇంత పెద్ద నింద వేసింది ఈ ఆంటీ, నాకెందుకో ఈ ఆంటీ నా చాక్లెట్లు కూడా కొట్టేసింది, అలాగే నెక్లెస్ కూడా కొట్టేసిందేమో అనిపిస్తుంది ఫ్రెండు, ముందు ఈ రుద్రాణి ఈ రుబ్బురోలు ఉన్న హ్యాండ్ బ్యాగ్ కానీ రూమ్ కానీ చెక్ చేయండి అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఇక వెంటనే కూడా కనకం నేను వెళ్తాను కదా, నేను వెళ్ళి చెక్ చేసుకొస్తాను అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే అసలు ఏం జరిగింది, హ్యాండ్ బ్యాగ్లో వేసిన నెక్లెస్ మిస్ అయింది, వీళ్ళేమో నా రూమ్లో ఉందని అంటున్నారు, ఏం జరిగిందబ్బా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక లోపలికి వెళ్ళగానే రుద్రాణి కూడా వెళ్తుంది. ఇక అప్పుడు కరెక్ట్గా రుద్రాణి హ్యాండ్ బ్యాగ్లో నెక్లెస్ని తీసి, ఏంటి రుద్రాణి గారు ఈ చండాల బుద్ధి, ఇంట్లో ఉన్న నెక్లెస్ని మీరు దొంగతనం చేశారా, ఛీ తిరిగేసి ఇక పరాయి వాళ్ళ మీద నిందలు వేస్తారా, పదండి అనగానే ప్లీజ్ కనకం ప్లీజ్, అసలు ఈ నెక్లెస్ ఎలా వచ్చిందో నాకు తెలియదు, దయచేసి ఈ నెక్లెస్ గొడవ ఇక్కడితో వదిలేసేయండి, ఇప్పుడు మాత్రం ఈ విషయం అస్సలు బయటకు వెళ్ళినా నన్ను ఇంట్లో అందరూ చీపుగా చూస్తారు, దయచేసి ఒరే రాజ్ స్వరాజ్ నా మాట నమ్మరా, నేనేమి కొట్టేలేదురా అనగానే, నువ్వేమీ కొట్టేయకపోతే నీ హ్యాండ్ బ్యాగ్లో ఎందుకు వచ్చింది అనగానే కనకం వెంటనే కూడా రాజ్ స్వరాజు అలాగే కనకం ఇద్దరు హాయిఫై ఇచ్చుకుంటారు. వెంటనే రుద్రానికి ఏమీ అర్థం కాదు. చూడు రుద్రాణి గారు, మిమ్మల్ని ఈ ఇంటి ఆడపడుచని ఇప్పుడు ఈ విషయంలో మిమ్మల్ని వదిలేస్తున్నాను. మరొకసారి ఇలాంటి పనులు చేశారంటే ఇంట్లో అందరి ముందు మిమ్మల్ని నుంచోపెట్టి కడిగి పడేస్తాను. ఈ హ్యాండ్ బ్యాగ్లోకి ఎలా వచ్చిందంటే అని చెప్పి కనకం జరిగింది చెప్తుంది రుద్రానికి. నువ్వు ఇక ఇంటికి వచ్చిన ఆ రాధాగారి మీద నింద వేయాలని హ్యాండ్ బ్యాగ్లో వేశావు, వేసి వెళ్ళిపోయావు. వెంటనే అందులోంచి మేం తీసి నీ హ్యాండ్ బ్యాగ్లో వేశాము. ఇంకొకసారి ఇలాంటి పాడు పనులు చేశావంటే నలుగురిలో నిన్ను నుంచోపెట్టి ఉతికి ఆరేస్తాను, జాగ్రత్త. ఇప్పుడే నీ విషయం ఇంట్లో అందరికీ చెప్పచ్చు, కానీ పండగ వాతావరణాన్ని అంతా కూడా పాడు చేసి నీలాంటి చండాలం క్యారెక్టర్ కాదు కదా నాది అని చెప్పి కనకం అనగానే ఒక్కసారిగా రుద్రాని ఊపిరి పీల్చుకుంటుంది. అంటే మీరిద్దరూ కలిసి అనగానే మేమిద్దరూ కలిసే చేశాం, ఇప్పుడే కాదు నువ్వు ఎప్పుడు ఏది చేసినా దేనికి ఎవరు కారణమైనా నువ్వే కారణమని ఇంట్లో చెప్తాను అని చెప్పి ఇక కనకం అయితే లెఫ్ట్ అండ్ రైట్ రుద్రానికి ఇచ్చి, ఈ నెక్లెస్ ఆక కావ్య గదిలోనే కింద పడిపోయింది, కావ్య సరిగా చూసుకోలేదా అని చెప్పి కావాలని కవర్ చేసేసి ఇక నెక్లెస్ తీసుకొచ్చి కనకం ఇస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా నెక్లెస్ కావ్య మెడలో రాజు అయితే పెడతాడు. ఇక మెడలో నెక్లెస్ వేసుకొని కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడు రాజు వచ్చి, ఏంటి రుద్రాణి అత్త నోరు పడిపోయిందా, అక్కడ ఉన్న రాధగారికి వెళ్ళి సారీ చెప్పండి, మీరు చేసిన పనికి ఇక అసలు ఆమె ఎంత బాధపడి ఉంటుందో అనగానే అపర్ణ వచ్చి, ఒరే రుద్రాణి సారీ చెప్తుంది, కానీ మన ఇంటి అందరి తరపున ఆ రాధా గారికి సారీ చెప్పాలి. ఇంటికి పిలిచి అలా అవమానించడం ఎంత మర్యాద తక్కువ అని చెప్పి, అమ్మ రాధా నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివే, నిన్ను ఇదిగో ఈ రుద్రాణి బుద్ధిలేని రుద్రాణి నిన్ను అవమానించింది, అందరి తరపున క్షమించమ్మా అనగానే, అయ్యో అమ్మలాంటి వాళ్ళు మీరు నన్నేమీ క్షమించమని అడగకండి, ఏదో ఆమెదో అనిందని నేను బాధపడట్లేదులేండి అని చెప్పి నేను ఇంకా బయలుదేరుతాను అని చెప్పి ఇక రా స్వరాజ్ అని చెప్పి అనగానే, ఏంటి వెళ్ళేది అంటే మీ ఇంట్లో అందరూ కలిసి ఇక మీరందరూ కలిసి భోజనం చెయ్యండి, నేను వెళ్ళొస్తాను అనగానే, ఇంట్లో అందరూ కలిసి భోజనం చేయడం ఏంటి, నువ్వు కూడా ఇంట్లో మనిషివే, స్వరాజ్ నా ఫ్రెండు, అలాంటప్పుడు నువ్వు కూడా నా ఫ్రెండ్ లెక్కే కదా, అదేమీ కుదరదు, ఇప్పుడు భోజనం చేసి వెళ్ళకపోతే రుద్రాణి చేసిన పనికి మీరు ఫీల్ అయ్యి వెళ్ళిపోయారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకా చూస్తావేంటి రుద్రాణి, వెళ్ళి క్షమాపణ అడుగు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు అని చెప్పి అక్కడే ఉన్న ప్రకాశం అంటాడు. ఇక అదేమీ వద్దులేండి, కాళ్ళు వద్దులేండి అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా కనకమైతే మర్యాదగా వెళ్ళి సారీ చెప్పు అని చెప్పి గట్టిగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళి ఇక చాలా కోపంతో ఏమీ అనలేక సారీ అని చెప్పి అనగానే, వినిపించలేదు, సారీ అంటే కాస్త పెద్దగా అంటే సరిపోతుంది అని చెప్పి కావ్య రాజు అనగానే సారీ సరేనా అని చెప్పి అక్కడి నుంచి చెప్పలేక చెప్పలేక చెప్పుకొని లోపలికి వెళ్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చక్కగా అరటి ఆకులు వేసుకొని చక్కగా భోజనం అయితే చేస్తారు. అక్కడే ఇక అపర్ణ అయితే రాధ రాధ అని అనుకొని స్వరాజ్ వాళ్ళ అమ్మనే అనుకొని ఇక రాధా గారు మీ బాబుని నా పక్కన కూర్చోపెట్టుకొని భోజనం పెడతాను, మీరేమీ అనుకోరు కదా అనగానే, అదేంటమ్మా మీ పక్కన పెట్టుకుని కూర్చోవడం తినిపించడమే చాలా ఎక్కువ, నేనేమి అనుకోను అనగానే ఇక స్వరాజ్కి చాలా గారాబం చేస్తూ గోరు ముద్దలు తినిపిస్తూ ఇక అపర్ణ అయితే స్వరాజ్ని చాలా ముద్దుగా చూసుకుంటూ ఉంటుంది. మరొక పక్క అప్పు చాలా కుమిలిపోతూ ఉంటుంది మనసులో అయితే. తను ఇంతలాగా ఇక బిడ్డ కోసం ఆరాటపడుతున్న అక్కని చూసి ఇక ఏం చెప్పాలో తెలియక డాక్టర్ ఫోన్ చేసిన విషయం కూడా చెప్పకుండా తనలో తనే కుమిలిపోతూ ఉంటే కళ్యాణ్ వస్తాడు. ఏంటి పొట్టి, ఇక్కడ అందరూ పండగ ఎంజాయ్ చేస్తుంటే పక్కకు వచ్చి కూర్చొని డల్గా ఉంటావేంటి, పద మనం కూడా పార్టీలో ఎంజాయ్ చేద్దాం అనగానే, ఏంటండి ఏంటండి మీరు చెప్పేది, ఈరోజు డాక్టర్ కాల్ చేశారు అక్క గురించి, అక్కకి ప్రెగ్నెన్సీ విషయంలో ఇక 9 మంత్స్ వరకు ఇక 9 మంత్స్ వరకు ఇక అలా కడుపులో ఉండకూడదు, తన ప్రాణానికే ప్రమాదం అని అన్నారు కదా, ఆ విషయం గురించి వాళ్ళకంటే పెద్ద డాక్టర్ని కనుక్కొని విషయం చెప్తానన్నారు కదా, ఆ విషయమే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డ కడుపులో పెరగకూడదంట, అబార్షన్ చేయమంటున్నారు అని చెప్పి ఇక అప్పు అయితే చెప్పేసరికి కళ్యాణ్ చాలా ఫీల్ అవుతాడు. ఏంటి పొట్టి నువ్వు చెప్పేది? నిన్నటి వరకు వాళ్ళు ఖచ్చితంగా వదిన విషయంలో ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారేమో అనుకున్నాను, ఇప్పుడు ఇలా చెప్పారా? నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు వదినకి ఈ విషయం ఎలా చెప్పాలి అనగానే, అందుకే కూర్చి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అక్కేమో తన బిడ్డల్ని కడుపులో ఉన్న బిడ్డ కోసమే బ్రతుకుతుంది. ఆ కడుపులో ఉన్న బిడ్డ కోసమే తన క్యారెక్టర్ మీద నింద వేసినా తెలుసో తెలియకో బావా ఆ నిందను కూడా భరించింది. ఇప్పుడు ఈ విషయం చెప్పాలంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు కూచి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ అయితే కళ్ళు తుడుచుకో కూచి, కళ్ళు తుడుచుకో పొట్టి, ఎవరైనా చూస్తే ఎందుకని అడుగుతారు, అప్పుడు నిజం చెప్పాల్సి వస్తుంది. నేను డాక్టర్ గారితో మాట్లాడతాను, నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు, నా ఫ్రెండే వాడు, వాడిని కూడా కన్సల్టేషన్ చేసే వరకు వదినకి ఈ విషయం తెలియడానికి వీల్లేదు. అలాగే ఈరోజు పండగ, ఒక్కసారి చూడు మీ అక్కని, ఈరోజు విషయం చెప్తే పండగ వాతావరణం అంతా స్పాయిల్ అయిపోతుంది, కాబట్టి ఈరోజు వదినని అలా ఎంజాయ్ చేయనిద్దాం అని చెప్పి ఇక ఇద్దరు వాళ్ళ మనసులోనే ఆ బాధని పెట్టుకొని నార్మల్గా ఉంటారు. ఇక రుద్రాణికైతే ఒకవైపు కడుపు రగిలిపోతూ ఉంటుంది, తను చేసిన ఒక్క పని కూడా సక్సెస్ అవ్వకపోవడం, ఇక తాగే గంగాజలంలో తీర్థంలో ఇక చిన్నబాబు కింద పడేయడం, అలాగే ఇక హ్యాండ్ బ్యాగ్లో నెక్లెస్ పెడితే అది దొంగతనంగా దొంగతనం చేసిందని క్రియేట్ చేసి ముసుగు తీసేసి అందరి ముందు రేవతిని బట్టబయలు చేద్దాం అనుకున్న ప్లాను బెడిసి కొట్టడం. ఇక అదంతా పక్కన పెడితే ఇక అందరూ కలిసి రుద్రాణిని ఇక సారీ చెప్పించడం, అపర్ణ చంప పగలగొట్టడం ఇవన్నీ కూడా తట్టుకోలేదు. ఇక ఒకవైపు కోపంతో ఉక్రోషంతో ఇక సామాను కింద పడేస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక రాహుల్ వచ్చి, మమ్మీ మమ్మీ ఆగు మమ్మీ, ఎందుకు మమ్మీ ఇవన్నీ ఎందుకు పడేస్తున్నావంటే, ఎందుకు పడేయకూడదురా, నేను అనుకున్నది ఒకటి ఇక్కడ జరుగుతున్నది ఒకటి. అసలు ఆ రేవతి ఈ ఇంటికి వచ్చి హ్యాపీగా భోజనం చేసి వెళ్ళిపోతుంది, నేనేమో ఇంకా అక్కడ కుమిలిపోతూ ఉండాలా అనగానే, అయ్యో మమ్మీ నీ తెలివితేటలన్నీ ఏమైనాయి మమ్మీ, అసలు వచ్చింది రాధ కాదు రేవతి అని చెప్పి చెప్పేయచ్చు కదా మమ్మీ, అలాంటిది ఇదంతా అవసరమా, ఈ డొంక తిరగడంతా అవసరమా అనగానే, అవునరా నిజమే, ఇదంతా చేసే కంటే అందరి ముందు ఆ ముసుగు లేపేస్తే సరి, అందరి కంటికి కనబడిపోతుంది. అప్పుడు తల్లి కూతుర్లు ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇక కూతుర్ని మెడబెట్టి గెంటేస్తుంది.
నేను ఈ విషయం ఎలా మిస్ అయ్యాను, పద కిందకి వెళ్దామని చెప్పి ఇక అమ్మ కొడుకులు ఇద్దరు కూడా కిందకి వస్తారు. ఇక అందరూ భోజనాలు కంప్లీట్ చేసి ఇక అందరూ హ్యాపీగా కూర్చోగానే ఇక ప్రకాశం వచ్చి, ఈరోజు వినాయక చవితి అంటే వినాయకుడికి అన్ని కుడుములు, పూర్ణాలు, గారెలు అన్నీ కూడా ఉండ్రాలు పెట్టాము. ఆయన బొజ్జ నిండా భోజనం చేశారు. ఆ తర్వాత మనందరము కలిసి ఇక సెలబ్రేట్ చేసుకున్నామంటే ఇక డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ గణపతి బప్పా మోరియా పండగ ఫుల్ఫిల్ అయిపోతుంది అనగానే, అంటే ఏమంటావురా ప్రకాశం అని చెప్పి ఇక ఇందిరాదేవి అడగగానే, ఏమంటాను, అందరము కలిసి ఈ సందడిలో మనం కూడా ఇక చిన్నపిల్లలం అయిపోతే సరిపోతుంది అని చెప్పి ఇక మ్యూజిక్ పార్టీలాగా పెట్టుకుంటారు. ఇక జంటలు జంటలుగా వచ్చి డ్యాన్స్ వేయాల్సిందే గణపతి బప్పా ముందు అని చెప్పి ఇక అందరూ కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. One by one, one by one డ్యాన్సులు చేస్తూ ఉంటే రుద్రాణి అప్పటికే ఇక కోపంతో రగిలిపోతూ, అవునా డ్యాన్సులు చేస్తారా డ్యాన్సులు, ఈ మ్యూజిక్కే మీ అందరి పాలిట ఏ రకంగా మారిపోతుందో చూపిస్తానుండండి అని చెప్పి అక్కడే ఉన్న ఇక తనని పట్టుకొని, రేవతిని పట్టుకొని, పదండి రేవతి గారు పదండి మనిద్దరం డ్యాన్స్ చేద్దామంటే, అయ్యో నాకు డ్యాన్స్ రాదండి, నేను డ్యాన్స్ నాకు రాదు అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఇంకా మనసులోనే ఏదో పెట్టుకున్నట్టున్నారు, అందరూ వేస్తున్నారు, ఈ ఇంటికి వచ్చారు, నేను మిమ్మల్ని మనసు పూర్తిగా బాధ పెట్టాను, ఇక సారీ కూడా అడిగాను, ఇంకా మీరు నా మీద కోపంగానే ఉన్నట్టున్నారు, రండి ఏం పర్వాలేదు రండి అని చెప్పి లాక్కొచ్చి నలుగురిలోనూ నుంచోపెట్టి డ్యాన్స్ వేసినట్టే వేసి తన చీర కొంగును లాగేస్తుంది. ఒక్కసారిగా కొంగును లాగేగానే ఇక రేవతి మొహం ఎదురుగుండా ఉన్న అపర్ణ కంట పడిపోతుంది. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. అపర్ణ ఇక రేవతి గురించి ఏమంటుందా, రేవతిని ఏం చేస్తుందా అని ఇందిరాదేవి సీతారామయ్య హడిలిపోతూ ఉంటారు. ఇక రేవతికైతే ఇక అదురు పుట్టిపోయి ఏం చెయ్యాలో అర్థం కాక బిక్క బిక్కగా నుంచుని అలానే ఉండిపోతుంది. ఏంటి వచ్చింది రాధ కదా, రేవతినా? అంటే నువ్వు ముసుగులో వచ్చి 15 సంవత్సరాల క్రితం మా వదిన వాళ్ళని ఎలాగ మోసం చేశావో మళ్ళా సేమ్ టు సేమ్ మళ్ళా మోసం చేసావా అని చెప్పి రుద్రాణి అనగానే ఇక వెంటనే అపర్ణ, ఏయ్ ఎందుకు వచ్చావు ఇక్కడికి, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా, నువ్వు మళ్ళా మళ్ళా వస్తూ ఉంటే నిన్ను క్షమించగలిగేంత తప్పు చేశావనుకుంటున్నావా, నిన్ను ఎన్నటికీ నేను క్షమించను, నీకెంత ధైర్యం అనగానే అక్కడే ఉన్న ఫ్రెండు మా అమ్మని అలా అనకు ఫ్రెండు, మా అమ్మ చాలా మంచిది, మా అమ్మ గురించి నీకు నేను చాలాసార్లు చెప్పాను కదా ఫ్రెండ్ అనగానే, అంటే నువ్వు నువ్వు ఈ రేవతి కొడుకు అన్నమాట అనగానే, అవును ఫ్రెండు, నువ్వు నాకు అమ్మమ్మ అవుతావు అనగానే, అవునా, అందుకేనా ఈ ఇంటి వారసుణ్ణి అంటున్నావు? బాగా నేర్పించావా నీ కొడుకుని? ఈ ఇంటికి వారసత్వం ఇవ్వడానికి నువ్వు నేను చెప్పినట్టుగా పెళ్లి చేసుకోలేదు కదా. నువ్వు నాకు కూతురివి కాదు, వీడి ఇంటి వారసుడు కాదు. నువ్వు ఇక్కడికి వచ్చి ఎంత ధైర్యంగా నా ముందు నుంచున్నావు? మర్యాదగా ఇంటి నుంచి బయటకు వెళ్ళి నీ కొడుకుని తీసుకొని అని చెప్పి ఇక చాలా కోపంతో రగిలిపోతూ అంటుంది అపర్ణ. అప్పుడు ఒక్కసారిగా ఇక రాజు అయితే అడ్డుకుంటాడు. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? అక్క విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. అక్క ఏ తప్పు చేయలేదు. ప్రేమించినంత మాత్రానే అక్క తప్పు చేసిందని అనుకుంటే ఎలాగా అనగానే, ప్రేమిస్తే తప్పు చేసిందని నేనెందుకంటాను? నాకు నచ్చినట్టుగా పెళ్లి చేసి సాగనంపేదాన్ని. కానీ దీని ఇష్టానుసారంగా ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకొని ఇంటికి వచ్చి నన్ను ఎవరు ఏం చేస్తారులే అన్నట్టుగా పొగరగా మాట్లాడింది. ఇది ఎప్పటికీ కూడా నా కూతురు కాదు రాజ్ అనగానే, అమ్మా నువ్వు తెలియక ఈ మాటలు మాట్లాడుతున్నావు. అసలు అక్క ఇంటికి దూరం అవడానికి కారణం ఎవరో తెలుసా అనగానే, ఇక వెంటనే రుద్రాణి, ఏది ఏమైనా రేవతి చేసింది తప్పే రాజ్, నీ అక్కే అవ్వచ్చు, కానీ కుటుంబం గౌరవం అంతా కూడా బయటపడేసి వెళ్ళిపోయింది. కుటుంబం అంతా కూడా ఏమైపోయినా పర్వాలేదని హ్యాపీగా డ్రైవర్తో వెళ్ళిపోయింది అనగానే ఇక రుద్రాణి చంప చెల్లుమనిపిస్తాడు రాజు అయితే. మా అక్క గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను. నీ బండారం గురించి ఇప్పటి వరకు తెలియలేదు, ఇప్పుడే తెలిసింది. నువ్వు ఈ ఇంట్లో ఎన్ని పనులు చేస్తున్నావు, ఎంతమందిని ఎన్ని రకాలుగా హింస పెడుతున్నావో ఆల్మోస్ట్ అంతా బయటపడింది అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ స్టన్ అయిపోతారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక వెంటనే అక్కడ ఉన్న సుభాష్ అంటాడు, డాడీ నిజానికి అక్క ఈ ఇంటికి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలుసా? ఇదిగో ఇక్కడున్న నానమ్మ అంటూ ఉంటుంది కదా మందర అని, ఇదిగో ఈ మందరే. ఛీ, అత్త అనాలన్నా అసహ్యం వేస్తుంది అనగానే ఒక్కసారిగా రుద్రాణి, నేనంత పని ఏం చేశాను? నేను ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంటున్నానని నా మీద ఎంత చులకనగా మాట్లాడుతున్నావు? నేనేం తప్పు చేశాను అనగానే, నువ్వు ఏం తప్పు చేశావో ఇదిగో ఈ టీవీలో వేసి చూపిస్తాను, అందరూ వీక్షించండి అనగానే అందరూ టీవీని ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా రుద్రాణి బండారం అంతా కూడా ఒకటి తర్వాత ఒకటి బయటపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆ తీర్థంలో ఇక కలిపిన విషయం, ఆ తర్వాత అక్కడి నుంచి నెక్లెస్ హ్యాండ్ బ్యాగ్లో వేసిన విషయం, ఆ తర్వాత రాహుల్తో ముఖ్యంగా మాట్లాడిన విషయం, రాహుల్తో మాట్లాడిన విషయంలో తన గొయ్యి తను తవ్వుకున్నట్టుగానే మొత్తం కనబడుతుంది.
15 సంవత్సరాల క్రితం ఆ రేవతిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి చాలా ప్లాన్లు వేశానురా. ఒకరోజు ఇక కావాలని రేవతిని కాలేజ్కి వెళ్తుంటే తన మీద అటాక్ చేయించాను. అప్పుడు మంచివాడైన జగదీష్ ఖచ్చితంగా కాపాడుతాడు. కాపాడినాక ఈ వెర్రిబాగులది ప్రేమలో పడుతుంది అని చెప్పి వాళ్ళిద్దరికీ ప్రేమ చిగురించేలాగా చేసింది ఈ రుద్రాణినే. ఆ తర్వాత వాళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోండి, లేదంటే నీకు వేరే పెళ్ళి, నీకు వేరే పెళ్ళి చేసి మిమ్మల్ని విడగొడతారు అని చెప్పి అక్కడ అపర్ణ వదిన మీద అలాగే సుభాష్ అన్నయ్య మీద లేనిపోని నెగిటివిటీ కూడా నేర్పించాను. అంతేకాదు వాళ్ళ పెళ్ళి కూడా దగ్గరుండి చేసింది నేనేరా రాహుల్, కావాలంటే చూడు అని చెప్పి ఇక వాళ్ళిద్దరితో ఉన్న పెళ్లి ఫోటోని కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా ఆశ్చర్యపోతారు. రుద్రాణి ఎంతకు తెగించిందని అపర్ణ సుభాష్ అయితే ఆశ్చర్యపోయి కళ్ళల్లో నిప్పులు చెరుగుతారు. ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా అది అది ఏంటంటే వదిన అనగానే ఇక సుభాష్ చంప పగల కొడతాడు. ఛీ నీచురాలా, ఇన్ని రోజులు నిన్ను నమ్మి ఇంట్లో పెట్టుకున్నందుకు నా కన్న కూతుర్ని దూరం చేశావు. నా కన్న కొడుకుకు కడుపులో ఉన్న బిడ్డని కూడా కరిగించాలని ఏదో ప్రయత్నాలు చేశావు. ఇప్పటికిప్పుడే ఏదో ఒక రకంగా నా కూతుర్ని ఇంట్లో నుంచి శాశ్వతంగా గెంటేయాలని నెక్లెస్ దొంగతనం అంటగట్టావు. ఇన్ని రోజుల నుంచి ఇన్ని కుట్రలు చేస్తూ ఇన్ని కుతంత్రాలు చేస్తూ అన్నయ్య అంటావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి పీక పట్టుకుంటాడు ఇక సుభాష్ అయితే. ఇక అందరూ కూడా ఇక రుద్రాణి చేసిన పనులకి చాలా కోపంతో రగిలిపోతారు. అపర్ణ, సుభాష్, ధాన్యలక్ష్మి, ప్రకాశం, ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కలిసి డిసైడ్ అవుతారు. ఇలాంటి దాన్ని ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం ఈ రుద్రాణిని ఇక ఎప్పటికీ కూడా ఇంటికి తొక్కనివ్వకూడదు, ఈ ఇంటి నుంచి దూరంగా పంపించేయాలి, అసలు దీనికి మనకి ఎలాంటి సంబంధం ఉండకూడదు అని చెప్పి ఇక డిసైడ్ అయ్యి ఇన్ని పాపాలకి ఒడిగట్టిన రుద్రాణిని ఇంట్లో నుంచి వినాయక చవితి రోజే బయటికి గెంటేయడం జరుగుతుంది. ఒక్కసారిగా గెంటేస్తున్నప్పుడు వినాయక విగ్రహం ఎదురుగా ఊరేగింపు వెళ్తూ ఉంటుంది. వినాయక మొహం చూస్తూ, నేను చేసిన పనులన్నీ ఈరోజు నా నోట్లో నుంచి నేనే చెప్పేలాగా చేశావా తండ్రి, నిజానికి నాకు ఇప్పుడు గూడు నీడా లేదు, ఏం చేయమంటావు అనగానే ఇక అక్కడే ఉన్న సీతారామయ్య ఇక డబ్బులు తీసుకొచ్చి, ఇదిగో నీ తండ్రి గురించి నిన్ను ఇన్ని రోజులు పెంచాను, నీ తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి నీ గూడు నీడకి సరిపడే డబ్బు, నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇంటి మొహం చూడకూడదు, నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇంటి అమ్మాయివి కానే కాదు. నీలాంటి దాన్ని పెంచి పోషించి పాముకి పాలు పోసినట్టుగా చేశాను. వెళ్ళిపో. ఈ డబ్బు కోసమే కదా ఇన్ని రోజులు మా కుటుంబంలో ఉంటూ మమ్మల్ని కలతలు చెందేలాగా చేసి సొంత కుటుంబం మీదే ఇంత కుట్రలు చేశావు. వెళ్ళిపో అని చెప్పి మెడబెట్టి గెంటేసి తలుపైతే వేసేస్తారు. ఇక రుద్రాణి ఇక వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ కూడా రేవతిని దగ్గరకు తీసుకొని రేవతి స్వరాజ్ని ఇద్దరిని కూడా ఇక ఒక చేత్తో తన మనవణ్ణి, ఒక చేత్తో తన కూతుర్ని హత్తుకుంటారు. ఇక సుభాష్ అలాగే ఇక అపర్ణ. సీతారామయ్య ఇక చాలా సంతోషపడతాడు. వినాయక చవితి రోజు ఇక రేవతి ఇంటికి రావటం, అలాగే ఇక రుద్రాణి బయటకు వెళ్ళిపోవటం ఒక మంచి శకునంగా భావిస్తారు. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. జరగాలని కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.
Hi friends.